చాలామంది యాంకర్లుగా కెరీర్ని మొదలుపెట్టి తర్వాత నటీమణులుగా మారిన వారున్నారు. ఇంకొందరు కొంతకాలం యాంకర్లుగా వెలిగి కనుమరుగైపోతారు. మరికొందరు యాంకర్లుగా సుదీర్ఘకాలం ప్రేక్షకుల మన్నన పొందుతారు. అయితే యాంకర్లుగా కెరీర్ని మొదలుపెట్టిన వారిలో కొందరి జీవిత భాగస్వాములు ఎవరో, అందులో ఇండస్ట్రీలో ఉన్నవారెవరో లేనివారెవరో ఈ వీడియోలో ఓసారి చూద్దాం. యాంకర్ అనగానే తెలుగువారందరి నోటా ఠక్కున వచ్చే పేరు సుమ కనకాల. మలయాళీ అయినప్పటికీ తెలుగంట అడుగుపెట్టి దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు రూపొందించిన కళ్యాణమస్తు చిత్రంలో కథానాయికగా నటించినప్పటికీ యాంకరింగ్ ఆమె ఇంటి పేరుగా మారింది. గతంలో ఆడియో రిలీజ్ ఫంక్షన్లు, ఇప్పుడు ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, ఇంటర్వ్యూలు, అది ఇది అనక గలగల గోదావరి ప్రవాహంలా సాగే తన మాటల వెల్లువతో ప్రధాన ఆకర్షణగా నిలవడం సుమగారి ప్రత్యేకత అని చెప్పుకోవాలి. తడబడని వాక్చాతుర్యంతో తెలుగువారిని ఆకట్టుకోవడమేగాక తెలుగువారింటి కోడలుగాను అడుగుపెట్టి మెట్టినింటి వారి ఆత్మీయతానురాగాల్ని పొందారు సుమగారు. ఆమె భర్త రాజీవ్ కనకాలది గొప్ప పేరు ప్రఖ్యాతులు గల కుటుంబం. ఆయన ఇంట్లో అందరూ కళాకారులే. రాజీవ్ తల్లిదండ్రులైన లక్ష్మీదేవి కనకాల, దేవదాస్ కనకాల ఎంతోమంది కళాకారులకు శిక్షణనిచ్చి తీర్చిదిద్దారు. ఇండస్ట్రీలో వారి శిష్యులు ఎంతోమంది ఉన్నారు. ఆ మధ్యకాలంలో క్యాన్సర్తో చిన్న వయసులోనే కన్నుమూసిన రాజీవ్ సోదరి లక్ష్మీదేవి కనకాల కూడా నటిగా రాణించారు. రాజీవ్ బావగారైన పెద్ద రామారావు రచయితగా ప్రఖ్యాతి పొందినవారు. ఇక సుమగారికి సమకాలికురాలే అయిన ఝాన్సీ గారికి నాటకాలంటే అమితమైన మక్కువ. ఓవైపు యాంకరింగ్, యాక్టింగ్ చేస్తూనే మరోవైపు నాటకాల్లోనూ నటిస్తుంటారు ఆమె. దర్శకత్వ శాఖలోనూ నటుడిగాను పనిచేసిన ఎల్ జోగినాయుడిని ఝాన్సీ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికీ ఒక పాప కలిగింది. తర్వాత ఇద్దరికీ మధ్య మనస్పర్ధలు చోటు చేసుకోవడంతో విడిపోయారు. తర్వాత నాయుడు రెండో పెళ్లి చేసుకున్నప్పటికీ ఝాన్సీ మాత్రం అలాంటి ఆలోచన ఏదీ చేయలేదు. సుమ ఝాన్సీలకు సమకాలికురాలైన ఉదయభాను కూడా యాంకరింగ్లో విశేషమైన పేరును సంపాదించారు. జీ తెలుగులో గోల్డ్ రష్ నీళ్లు బంగారం కాను కార్యక్రమం ఆమెను తారాస్థాయిలో నిలబెట్టింది. ఇంట్లో అలజడుల మధ్య ఉదయభాను పెళ్లి విజయకుమార్తో జరిగింది. తర్వాత అన్నీ సర్దుకున్నాయి. వారికి ఇద్దరు అమ్మాయిలు కవలలుగా జన్మించారు. ఇక పుట్టింది బెంగాలీ బ్రాహ్మణ కుటుంబంలోనే అయినా తండ్రిది రైల్వేలో ఉద్యోగం కావడంతో హైదరాబాద్లో పుట్టి పెరిగారు శిల్పా చక్రవర్తి. కథక్ నృత్యాన్ని అభ్యసించిన శిల్ప 2010లో వావ్ కార్యక్రమం ద్వారా యాంకరింగ్లో కెరీర్ని ప్రారంభించారు. ఆ తర్వాత కంటే కూతుర్నే కనాలి సీరియల్తో నటిగా మారారు శిల్పా చక్రవర్తి. జీ తెలుగులో ప్రసారమైన క్లాప్స్ కొట్టు బాసు మొదలైన కార్యక్రమాలకు సైతం వ్యాఖ్యాతగా వ్యవహరించిన ఆమె వెండితెరపై చాలా తక్కువ సినిమాల్లో నటించారు. శిల్పా చక్రవర్తి జీవిత భాగస్వామి పేరు కళ్యాణ్. ఇక కోల్కతాలో పుట్టినప్పటికీ హైదరాబాద్లో పెరిగిన అనితా చౌదరి ఇంట్లో తెలియకుండా కూచిపూడి, డ్యాన్స్ బ్యాలే, కథక్ నేర్చుకున్నారు. అయితే మొదట్లో ఆమె డ్యాన్స్ నచ్చిన అశోక్ రావు తన టెలిఫిల్మ్లో అవకాశాన్ని కల్పించినప్పటికీ కొన్ని కారణాల వల్ల అది ప్రసారం కాలేదు. తర్వాత నరేష్తో కలిసి కౌంట్డౌన్ కార్యక్రమం, పబ్లిక్ డిమాండ్ లైవ్ షో కార్యక్రమాలు చేశారు. అప్పటి నుండి అన్ని వరుస అవకాశాలు వచ్చాయి. తర్వాత మంజులా నాయుడు దర్శకత్వంలో ఈటీవీలో ప్రసారమైన కస్తూరి డైలీ సీరియల్లో నటించడంతో అనితా చౌదరికి చక్కని గుర్తింపు లభించింది. వరుసగా ఆ సీరియల్కి 7 సంవత్సరాల పాటు ఉత్తమ నటి అవార్డును అందుకున్నారు అనితా చౌదరి. ఆమె భర్త పేరు సుందర్. ఇక 2004 నుండి మా టీవీలో యాంకరింగ్ చేసిన ప్రవీణ అక్కడే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్న అనిల్ కడియాలను చాలా కాలం పాటు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్ని సినిమాల్లోనూ నటించిన తర్వాత భార్యాభర్తలిద్దరూ కలిసి తమ కూతురి పేరున జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ని స్థాపించి ఈటీవీలో పాడుతా తీయగా, అలీతో సరదాగా మొదలైన కార్యక్రమాలతో పాటు ఈవెంట్స్ కూడా చేస్తుంటారు ప్రవీణ అనిల్. జీ తెలుగులో భక్తి సమాచారం, TV9లో స్వీట్ హోమ్, TV9లో స్వీట్ హోమ్తో పాటు జెమినీ టీవీలో కొన్ని కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరించిన మృదుల పూర్తి పేరు మధు మృదుల అయ్యంగార్. నిజామాబాద్లో శ్రీ వైష్ణవుల కుటుంబంలో జన్మించారు. గాయకుడైన కృష్ణ చైతన్యను ఆమె వివాహమాడారు. 2004 ప్రాంతంలో మా టీవీలో ప్రసారమైన కలర్స్ కార్యక్రమం ద్వారా పాపులర్ అయిన స్వాతి తర్వాతి కాలంలో కలర్స్ స్వాతిగా పేరు పొందారు. నిజానికి తండ్రి ఉద్యోగ కారణాల వల్ల ఆమె రష్యాలో పుట్టారు. కొన్ని సినిమాల్లో సైతం నటించి మెప్పించిన స్వాతి వికాస్ వాసును పెళ్లి చేసుకున్నారు. ఎన్ఆర్ఐ అయిన ఆయన అమెరికాలో ఉద్యోగం చేస్తున్నారు. అనసూయ మా టీవీలో ఇంటర్వ్యూలు చేయడం ద్వారా యాంకరింగ్లో తొలి అడుగులు వేసి ఆ తర్వాత జీ తెలుగులో చోటా ఛాంపియన్ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. అనంతరం జబర్దస్త్ కార్యక్రమం ద్వారా ఎనలేని పాపులారిటీని సంపాదించారు. రంగస్థలం, పుష్ప, విమానం మొదలైన సినిమాల్లో విభిన్నమైన పాత్రల్ని పోషించారు ఆమె. సుశాంక్ భరద్వాజ్ను పెళ్లి చేసుకున్న అనసూయకు ఇద్దరు కొడుకులు. ఇటీవల వైసీపీకి అనుకూలంగా చేసిన వ్యాఖ్యలతో సంచలనం సృష్టించిన యాంకర్ శ్యామల కాకినాడలో పుట్టి పెరిగి నటనపై ఉన్న ఆసక్తి కొద్దీ తల్లితో సహా హైదరాబాద్కి చేరుకున్నారు. తర్వాతి కాలంలో ఆమె తన సహనటుడైన నరసింహారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇక స్వతహాగా గాయని అయిన శ్రావణ భార్గవి జీ తెలుగు సరిగమప, ఈటీవీ పాడుతా తీయగా కార్యక్రమాల్లో తన ప్రతిభను సానబెట్టుకుని ఎన్నో సినిమాల్లో పాటలు పాడి పాపులర్ అయ్యారు. అంతేగాక కొన్ని కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు శ్రావణ భార్గవి. ఆమె గాయకుడైన హేమచంద్రను వివాహమాడారు. ఇక యాంకరింగ్ చేస్తూనే క్రికెట్పై తనకున్న ఆసక్తి కొద్దీ మ్యాచ్లు జరిగినప్పుడు తన విశేషమైన క్రీడా పరిజ్ఞానంతో విశ్లేషణలు చేస్తుంటారు వింధ్య. దక్షిణాఫ్రికా క్రికెట్ టీము మాజీ కెప్టెన్ వివియన్ రిచర్డ్స్ లాంటి దిగ్గజాలతో సైతం ఆమెకు సాన్నిహిత్యం ఉంది. గాయని సునీత జీ తెలుగులో తొలిసారిగా సరిగమప కార్యక్రమం ప్రారంభమైనప్పుడు ఆ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆమె భర్త పేరు రామ్ వీరపనేని. ఆయన మ్యాంగో మీడియా అధినేతగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణ యాసలో వార్తలు సహజ శైలితో చదువుతూ ప్రేక్షకుల్ని ఆకట్టుకోవడంతో తన కెరీర్ని ప్రారంభించారు శివజ్యోతి. ఆ తర్వాత బిగ్ బాస్లో సైతం కంటెస్ట్ చేసిన ఆమె మనసు చాలా సున్నితమైంది. శివజ్యోతి భర్త పేరు గంగూలీ. బుల్లితెర ప్రేక్షకులకు ఆయన కూడా చిరపరిచితులే. నటీమణిగా పలు చిత్రాల్లో నటిస్తున్న గాయత్రి భార్గవి ప్రఖ్యాత దర్శకులు బాపుగారి మనవరాలన్న విషయం తెలిసిందే. నిజానికి ఆమె కూడా గతంలో కొన్ని కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. గాయత్రి భార్గవి భర్త పేరు విక్రమ్. ఆయన మిలిటరీలో మేజర్గా పనిచేశారు. వినసొంపైన రీతిలో హరికథా గానం చేసి మెప్పించగల హరితేజ భర్త పేరు దీపక్. యాంకర్ రవితో కలిసి అనేక కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరించిన లాస్య భర్త పేరు మంజునాథ్. ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. TV9లో న్యూస్ రీడర్గా పనిచేసిన దీప్తి నల్లమోతు బిగ్ బాస్లోనూ కంటెస్ట్ చేశారు. ఆమె భర్త శ్రీకాంత్ విజయవాడలో బిజినెస్ మ్యాన్గా పనిచేస్తున్నారు. ఇక సమీర నటిగానే కాక జీ తెలుగులో అదిరింది కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆమె భర్త పేరు అన్వర్. ఆయన ప్రముఖ నటీమణి సనా తనయుడే. ఇక నాగబాబు తనయ నిహారిక కొణిదెల కూడా సరదాగా బుల్లితెరపై రూపొందే కార్యక్రమాల్లో పలు విధాలుగా బాధ్యతల్ని నిర్వహిస్తుంటారు. ఆమెకు చైతన్య జొన్నలగడ్డతో పెళ్ళవడం, మనస్పర్ధల కారణంగా ఆ తర్వాత వారిద్దరూ విడిపోవడం అందరికీ తెలిసిందే. ఇది మన యాంకర్ల జీవిత భాగస్వాముల సమాచారం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.